Mass Maharaja Raviteja Harish Shankar కాంబోలో తెరకెక్కిస్తున్న మిస్టర్ బచ్చన్ సినిమా టీజర్ తాజాగా రిలీజ్ చేశారు. ఆగస్టు పదిహేనున రిలీజ్ కానున్న ఈ సినిమాపై మంచి అంచనాలు ఉన్నాయి. భాగ్యశ్రీ బోర్సే ఇందులో హీరోయిన్ గా నటించగా జగపతి బాబు కీలక పాత్రలో నటించారు. తాజాగా టీజర్ లాంచ్ ఈవెంట్ లో భాగంగా నిర్వహించిన ప్రెస్ మీట్ లో మీడియాతో ముచ్చటించింది మూవీ టీం. ఇందులో భాగంగా ఓ ప్రశ్నకి ఆన్సర్ ఇస్తూ జర్నలిస్టు సురేష్ కొండేటి వివాదాన్ని లాగారు harish shankar. సురేష్ కొండేటితో సారీ చెప్పించాల్సిందిగా ట్విట్టర్ లో పలువురు నెటిజన్లు పెట్టే కామెంట్లకి అంతగా ఎందుకు రియాక్ట్ అవ్వాల్సి వస్తుందంటూ హరీష్ శంకర్ ని ఓ జర్నలిస్టు ప్రశ్నించారు. దీనికి ఘాటుగా ఆన్సర్ ఇచ్చారు harish shankar. ఒక చిన్న ఫుడ్ విషయంలో మీరు స్నాక్స్ ను భోజనంలా చేశారని యాంకర్ సుమ అన్నప్పుడు మీరు హట్ అయ్యారు. అది ఎమోషన్స్ తో ఉంటుంది సార్, మీరైనా మేమైనా అందరికీ ఎమోషన్స్ ఉంటాయి. అలాంటిది ట్విట్టర్ లో కొన్ని కొన్ని కామెంట్స్ ఎలా ఉంటాయంటే పేరెంట్స్ ని ట్యాగ్ చేస్తూ లేదా బూతులతో ఉంటాయి. సో హట్ అవ్వడం అనేది సహజం, అది మీకు అర్థమైంది అనుకుంటా. ఆ రోజు ఆ సందర్భంలో యాంకర్ సుమతో మీరు స్టేజ్ మీద సారీ చెప్పించారు కదా, ఓకే. ప్రతిరోజు ఈవెంట్స్ బిజీతో సుమ ఉంటారు, ఒక్కరోజు రెండు మూడు ఈవెంట్లు కూడా చేస్తుంటారు. అలాంటి మైండ్ సెట్ లో ఎక్కడో ఆడియన్స్ ను ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశంతో ఆమె ఆ రోజు అలా మాట్లాడడం దొర్లి ఉంటారు. అది కరెక్ట్ అనడం లేదు. ఒక ఆడపిల్ల అన్నప్పుడు సారీ చెప్పించారు, మరి ఆడపిల్లను అన్నప్పుడు కూడా సారీ చెప్పించాలి కదా సురేష్ కొండేటితో అంటూ ప్రశ్నించారు harish shankar. ఇక అక్కడే ఉన్న మిగిలిన జర్నలిస్టు సురేష్ కొండేటితో ఆ తర్వాత బహిరంగంగా క్షమాపణ చెప్పించామంటూ హరీష్ శంకర్ కు గుర్తు చేశారు. అయితే జర్నలిస్టులకు కూడా జవాబుదారీతనం ఉండాలని, అలాంటి ప్రశ్నలు అడగకూడదంటూ harish shankar అన్నారు. గతంలో ఓ మూవీ ప్రెస్ మీట్ లో హీరోయిన్ నేహా శెట్టిని అభ్యంతరకరంగా ఓ ప్రశ్న వేశారు సురేష్ కొండేటి. అప్పట్లో అది పెద్ద వివాదమైంది. అలానే మరో మూవీ ప్రెస్ మీట్ లో జర్నలిస్టు స్నాక్స్ భోజనంలా తింటున్నారని సుమా ఓ కౌంటర్ వేశారు. అప్పుడు ఆమెతో జర్నలిస్టులు సభాముఖంగా సారీ చెప్పించారు. ఈ రెండు వివాదాలకు ముడిపెట్టి harish shankar ఈ రోజు మూవీ జర్నలిస్టులపై ఫైర్ అయ్యారు.